అందరికీ హాయ్ అండి, welcome back to my channel Quick Recipes Telugu. ఇవాల్టి వీడియోలో దొండకాయ ఉల్లికారం అన్నంని నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ రోజు మీరు ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటారు. ఈ వీడియోలో నేను చూపించే విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఐదు ఎండుమిర్చి, ఐదారు పచ్చిమిర్చిని ఈ విధంగా తుంపుకొని వేసుకోవాలి. ఇలా తుంపుకొని వేసుకుంటే లోపల ఉన్న గింజలు కూడా మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసుకుందాం. ఆనియన్ని వేసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఐదారు వెల్లుల్లిపాయలని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటోని కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో కూడా ఆయిల్లో మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇవన్నీ లైట్ బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. సో నేను ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ వేసుకోలేదండి. అదే ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు కిలో వరకు దొండకాయల్ని నాలుగు పీసులుగా కట్ చేసుకొని మధ్యలోకి కట్ చేయాలి. కట్ చేసి ఇప్పుడు ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. దొండకాయ అన్నది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఒక టూ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో, ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయలు తొందరగా మగ్గడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. దొండకాయ మగ్గడానికి కొద్దిగా టైం పడుతుందండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. దొండకాయలు హై ఫ్లేమ్లో కుక్ చేస్తున్నప్పుడు అడుగంటుతూ ఉంటాయండి, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం ముందుగా వేయించి పట్టుకున్న టమాటా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. అడుగంటకుండా మళ్ళొకసారి బెండకాయల్ని కలుపుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక వన్ మినిట్ వరకు కుక్ చేసుకుందాం. వన్ మినిట్ తర్వాత బెండకాయ ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన ఉల్లికారాన్ని వేసుకోవాలి. దొండకాయలు ఇలా సైడ్ కనుక్కొని ఆయిల్లో ఒక ఫ్యూ సెకండ్స్ వరకు ఈ ఉల్లికారాన్ని ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఆ ఉల్లికారం మొత్తాన్ని దొండకాయలకి పట్టించాలి. ఒక వన్ మినిట్ వరకు కుక్ చేసుకున్న తర్వాత వేడివేడి అన్నంని వేసుకొని మొత్తం కలుపుకొని ఒక వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ dondakaya ulli karam recipe ready అయిపోయింది. వేడి వేడి దొండకాయ ఉల్లికారం అన్నం తింటుంటే తినాలనిపించింది, అంత బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే please subscribe to Quick Recipes Telugu. మరో కొత్త వీడియోతో రేపు కలుద్దాం. Until then, bye.